హలో అందరికీ, ఇవాళ మీకు సింపుల్ వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి, లేకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయి బయట పెడితే కట్ చేసుకున్నాక. తర్వాత మూకుడు వేడి చేసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వే వేయాలి. వేసాక అవి చిటపటలాడాలి. చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. అవి మగ్గాక కొంచెం పచ్చిమిర్చి వేసుకొని కూరకు సరిపోను వేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి మగ్గాక జీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వేయించిన మెంతుల జీలకర్ర పొడి వేసుకోవాలి. దీనివల్ల కూరకు మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గనివ్వాలి పూర్తిగా. టమాటా ముక్కలు ముక్కలు మగ్గాయి. తర్వాత వంకాయ వంకాయ ముక్కలు వేసుకోవాలి. ముందుగా వంకాయ వేసుకుంటే టమాటా ఉడకదు కాబట్టి టమాటా ఉడికాక వంకాయ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వండుకోవాలి కర్రీ. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కర్రీ అడుగంటుతుంది. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వంకాయ మగ్గాకనే వేసుకోవాలి, కొంచెం వంకాయ మగ్గాక వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. సింపుల్గా వంకాయ టమాటా ఫ్రై రెడీ.